Tirupati నగర ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం కల్పించాలని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి నిర్ణయించింది. ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇక తిరుపతి ప్రజల్లో అయితే ఆనందం వెల్లివిరుస్తోంది. జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ttd తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం తిరుపతి నగర ప్రజలకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తోందన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో తిరుపతి నగర ప్రజలు ఈ విషయాన్ని తన దృష్టికి తీసుకువచ్చారని ఆయన గుర్తు చేసుకున్నారు.
నమస్కారం. తిరుపతి సభ్యులకు అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి తిరుమలలో బోర్డు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి మంగళవారం తొలి నెలలో ఫస్ట్ మంగళవారం అంటే మన స్థానికులకి అరుదైన అవకాశం లాగా ఇచ్చారు. మనం లైన్లలో వెళ్ళి అందరిలాగా క్యూలల్లో అక్కడక్కడ సెట్లల్లో వేసేదానికన్నా ప్రతి మంగళవారం అలా తీసుకొని దర్శనానికి వెళ్ళడంలో మనకు సంతోషమైన విషయం ఇది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బోర్డు తీసుకున్న చైర్మన్ గారు మంచి నిర్ణయం తీసుకొని తిరుపతి సభ్యులకందరికీ స్థానికులకి మంచి అవకాశం ఇచ్చి వాళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం మనకు కల్పించిన దానికి వాళ్ళందరికీ కొద్ది దండం పెట్టుకొని నమస్కారం చెప్తున్నాను. కానీ మాకు ఇంకా నెలలో కాకుండా ఇట్లా వైకుంఠ ఏకాదశి అట్లాంటప్పుడు కూడా ఇంకా మంచి అవకాశం ఇస్తే స్థానికులకి బాగుంటుంది. ఇంకా కొంచెం మన తిరుమలలో చాలా మార్పులుగానుంది, చెయ్యాలి. చిన్న పిల్లలు, వృద్ధులు, వికలాంగులకు ఉండాది, వాళ్ళకి కొంచెం త్వరగా దర్శనం కల్పించేట్టుగా చేస్తే ఇంకా బాగుంటుందని నా నిర్ణయం.
ఈరోజు తిరుపతి ప్రజలకి చాలా శుభదినంగా అందరూ భావిస్తున్నారు. తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఎలక్షన్ ముందే ఎన్నికల్లో తిరుపతి స్థానికులకి ప్రతి నెల మంగళవారం దర్శనం కల్పిస్తామని గట్టి హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు కానీ అనేక విధాల పట్టుబట్టి Chandrababu Naidu C M, A P C M Chandrababu Naidu గారికి పవన్ కళ్యాణ్ గారిని గట్టిగా విన్నవించి ఈరోజు ఈ కృషి పట్టుదల ఆర్ఎన్ శ్రీనివాసులు గారిదే అని తెలియజేస్తున్నాను.
కురుమల ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు గారి జయంతి జరిగింది. అదే రోజు ఇలాంటి నిర్ణయం తీసుకోవడము చాలా శుభదినము. అలాగే మా చిరకాల కోరిక అయినట్టు కనకదాసు గారి విగ్రహాన్ని తిరుపతిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్డీఏ గవర్నమెంట్కు మరీ మరీ విన్నవించుకుంటున్నాను.